Hero Vijay Deverakonda మరియు హీరోయిన్ Rashmika కలిసి ఇప్పటికే రెండు హిట్ చిత్రాల్లో జంటగా నటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ రీల్ కపుల్ రియల్ లైఫ్ లో కూడా కపుల్ అయ్యేందుకు ట్రై చేస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఇదే విషయంపై ఈ హీరో హీరోయిన్లు ఇప్పటి వరకు ఎటువంటి క్లారిటీ ఇవ్వకపోయినా అప్పుడప్పుడు వారు పెట్టే సోషల్ మీడియా పోస్టుల ద్వారా ఏదో రకంగా అభిమానులకు దొరికేస్తుంటారు. అలా దీపావళి సందర్భంగా ఈ క్రేజీ హీరో హీరోయిన్లు చేసిన తాజా రచ్చ ఏంటో తెలియాలంటే మా ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటీవల వచ్చిన దీపావళి పండుగను కొందరు కొత్తగా పెళ్లైన స్టార్ కపుల్స్ కుటుంబంతో కలిసి సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటే మరికొందరు పెళ్లి కాని స్టార్స్ ఫ్రెండ్స్ తో కలిసి జాలీగా జరుపుకున్నారు. ఇలా టాలీవుడ్ నటీనటులందరూ ఒక్క పండుగ సెలబ్రేషన్స్ లో బిజీగా ఉంటే మరోపక్క అర్జున్ రెడ్డి హీరో మాత్రం సైలెంట్ గా పుష్ప శ్రీవల్లిని ఇంటికి తీసుకొచ్చేసి ఓ రేంజ్ లో దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నాడు. నిజానికి ఇలా పెళ్లి కాకుండానే కాబోయే కోడల్ని ఇంటికి తీసుకురావడం తప్పే అయినప్పటికీ కొడుకు ఇష్టం కాదనలేక Rashmika ని విజయ్ తల్లిదండ్రులు సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించారని తెలుస్తుంది. ఇక ఈ స్టార్స్ ఇద్దరు ఒకే ఇంట్లో పండుగ సెలబ్రేట్ చేసుకున్నారనడానికి కూడా నెటిజన్ల దగ్గర చాలానే ప్రూఫ్స్ ఉన్నాయి. ఇందులో ఫస్ట్ ప్రూఫ్ ఏంటంటే ఈ ఇద్దరి పండుగ ఫోటోల్లో ఉన్న ఇల్లు. మనం Rashmika దీపావళి ఫోటోలో ఉన్న ఇల్లుని విజయ్ దీపావళి ఫోటోలో ఉన్న ఇల్లుతో కంపేర్ చేసి చూస్తే రెండు ఒకేలా ఉంటాయి. అంతేకాదు, Rashmika వెనకాల ఉన్న డూప్లెక్స్ స్టేర్ కేస్ అయితే విజయ్ పాత ఫోటోల్లో చాలా సార్లు చూసాం. అలాగే Rashmika దీవాళీ ఫోటోల్లో ఉన్న ఫర్నిచర్ ని విజయ్ దివాళీ ఫోటోల్లో ఉన్న ఫర్నిచర్ తో కూడా పోల్చి చూసినా మనకి అనేక మ్యాచింగ్స్ కనిపిస్తాయి. Rashmika వెనకాల ఉన్న విండోస్ మరియు వాటి డోర్ కర్టెన్స్ తో పాటు హాల్లో ఉన్న ఫర్నిచర్ కూడా సేమ్ విజయ్ ఫ్యామిలీ ఫొటోస్ లో కనిపిస్తాయి. దీంతో పాటు Rashmika ఈ పండుగ కోసం ప్రత్యేకంగా తన కాబోయే భర్త డ్రెస్ కి మ్యాచ్ అయ్యేలా పచ్చలహారం కూడా ధరించింది. ఇలా ప్రూఫ్స్ అన్ని సాలిడ్ గా ఉండడంతో ఈ పాన్ ఇండియా హీరోయిన్ తన దీవాళీ పండుగను విజయ్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుందని అందరికీ ఇట్టే అర్థమైపోయింది. అలాగే పుష్ప విడుదల తరువాత వీరి ఎంగేజ్మెంట్ కూడా పక్కాగా జరుగుతుందని నెటిజన్లు భావిస్తున్నారు. ఇక Rashmika బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే ఈ నటి పుట్టింది పెరిగింది అంతా కర్ణాటక రాష్ట్రానికి చెందిన బెంగళూరు ప్రాంతంలో. ఇలా ఈ నటి రక్షిత్ శెట్టి అనే కన్నడ హీరోని రెండు వేల పదిహేడులో నిశ్చితార్థం చేసుకుని ఆ మరుసటి ఏడాదిలోనే ఆ నిశ్చితార్థాన్ని రద్దు చేసుకుంది. ఇక vijay devarakonda అయితే నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట అనే పక్కా తెలంగాణ గ్రామంలో పుట్టి పెరిగిన అబ్బాయి. విజయ్ తండ్రి తెలుగు సీరియల్స్ డైరెక్టర్ కావడంతో విజయ్కి సినిమా ఇండస్ట్రీపై ఆసక్తి ఏర్పడింది. విజయ్ హీరో కాకముందు నువ్విలా, లైఫ్ is beautiful వంటి చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. ఈ హీరోకి పెళ్లి చూపులు మూవీ నటుడిగా గుర్తింపు తెచ్చిపెడితే అర్జున్ రెడ్డి మూవీ ఇండస్ట్రీలో స్టార్ హీరోని చేసింది. ఇక అర్జున్ రెడ్డి తరువాత ఈ హీరో పది చిత్రాల్లో నటిస్తే వాటిలో గీతా గోవిందం తప్ప మిగతా సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం పాలయ్యాయి. ఇలా నిండా ఫ్లాప్స్ లో ఉన్న ఈ హీరో నేషనల్ క్రష్ Rashmika ని చేసుకుని పాన్ ఇండియా స్థాయిలో హీరో అయిపోదామని ప్లాన్ చేస్తున్నట్టు సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.